శ్రావణమాసం. శ్రావణమాసం శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన నెల. సంవత్సరంలోని అన్ని మాసాల్లోకెల్లా శ్రావణమాసాన్ని విశిష్టమైనదిగా భావిస్తారు. తెలుగు పంచాంగం ప్రకారం పన్నెండు మాసాల్లో ఐదవ మాసం శ్రావణం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు అత్యంత వైభవంగా ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అందుకే ఈ నెలలో అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటే వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం ఉంటుందని చెబుతారు. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు ఆయన దేవేరి శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ శ్రావణమాసం. ఈ శ్రావణమాసంలోనే వ్రతాలు, నోములు, ఉపవాసాలు, పూజలు ఆచరిస్తారు. అందుకే ఈ మాసాన్ని ఆధ్యాత్మిక మాసం అని కూడా అంటారు. అంతేకాకుండా శ్రావణమాసం మహిళలకు ఎంతో ప్రీతికరమైన, పవిత్రమైన మాసం. ఈ మాసంలో varalakshmi vratam ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. ఈ మాసం సౌభాగ్యం, కుటుంబ శ్రేయస్సు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆరోగ్యం, సంతానం, విజయం, శాంతి, ఆనందం, కీర్తి ప్రతిష్టలు, జ్ఞాన సంపద మొదలైనవి సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ వ్రతం గురించి సాక్షాత్తు లయకారుడైన పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించినట్లు స్కాందపురాణం చెబుతోంది. కాబట్టి మిత్రులారా, ఈ వ్రత విధానంలోకి వెళ్లే ముందు ఈ వీడియోను ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ ఒక మంచి కంటెంటును మరింత మందికి చేరేలా చేస్తుంది. ఇప్పుడు ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శాస్త్రోక్తంగా ఎలా చేయాలో తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేటి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిలోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి. పూజా సామగ్రి: పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, తమలపాకులు, అగరువత్తులు, వక్కలు, కర్పూరం, గంధం, అక్షింతలు, కొబ్బరికాయలు, కలసము, కలసవస్త్రము అంటే రవికలగుడ్డ, పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, తోరాలు, అక్షతలు, పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి.
తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి ఐదు లేక తొమ్మిది పువ్వులు కట్టి ముడులు వేయాలి. అంటే ఐదు లేదా తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి ఐదు లేక తొమ్మిదో పువ్వులతో ఐదు లేక తొమ్మిది ముడులతో తోరాలను తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, కొబ్బరికాయలు వేసి తోరాలను పూజించి ఉంచుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి మీకు, మిగతావి ముత్తైదువులకు. ఆ విధంగా తోరాలను తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి. పసుపు ముద్దతో వినాయకుణ్ణి చెయ్యవలను. ఒక పీట మీద కొద్దిగా బియ్యం పరిచి పూర్ణకుంభంలో అంటే వెండి, ఇత్తడి, రాగి, కంచు చెంబులో కొత్త బియ్యం వేసి మర్రి ఇగుళ్ళు గాని మామిడి ఆకులు గాని, అవి దొరకపోతే తమలపాకులు గాని వేసి ఆ కుంభం మీద కొత్త రవికల గుడ్డ చుట్టిన కొబ్బరికాయ ఉంచి దానిని పీటమీద మధ్యగా ఉంచి పూజకు సిద్ధం చేయాలి.
పూజా విధానం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపము వెలిగించాలి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్లోకము. ఉత్తిష్ఠిస్తు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షతలు వాసన చూచి తమ ఎడమ ప్రక్కన పడవేయవలెను.
మమ ఉపాత్త దురితేక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరీ ముద్దిశ్య శ్రీ పరమేశ్వరీ ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య ఆద్యబ్రాహ్మణః ద్వితీయపరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోన్హ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశ్ గంగాగోదావర్యోర్మధ్య ప్రదేశే సమస దేవతా బ్రాహ్మణ హరిహ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన సంవత్సరే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథి అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యార్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య సుఫలావాప్త్యర్థం శ్రీవరలక్ష్మీ ముద్దిశ్య శ్రీవరలక్ష్మీ ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే తదంగత్వేన కలశపూజాం కరిష్యే అని సంకల్పము చేసి కలశమునకు గంధాక్షతలు పెట్టి పుష్పమును కలశములో నుంచి చేతితో కలశమును మూసి ఈ క్రింది శ్లోకమును చదువవలెను.
శ్లోక కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాః స్మతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేదః సామవేదో హ్యథర్వణః అజ్కశ్చ సహితాః సర్వే కలసాంబు సమాశ్రితాః ఆయాంతు శ్రీవరలక్ష్మీ పూజార్థం దురితక్షయకారకాః. గంగే చ యమునే చైవ గోదావరీ సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కలసోదకేన దేవమాత్మానం పూజాద్రవ్యాని సంప్రోక్ష్య. కలసములోని ఉదకమును పుష్పముతో దేవునిపైన, తమపైన, పూజాద్రవ్యములపైన చల్లవలెను.
కళ్యాణీ కమలానిలయే కామితార్థప్రదాయిని యావత్వాం పూజయిష్యామి శుభదే సుస్థిరోభవ అని ప్రార్థించి దేవునిపై పుష్పము నుంచవలెను. అథ ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదానవ సంభుతే కమలే కమలాలయే సుస్థిరో భవమే గేహే సురాసుర నమస్కృతే. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దానభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శ్రీవరలక్ష్మీ దేవతాయే నమః. ధ్యాయామి. ఆవాహనం. సర్వమంగళ మాంగళ్యే విష్ణువక్షస్థల ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీవరలక్ష్మీ దేవతాయే నమః. ఆవాహయామి. ఆసనం. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవీ గృహ్యతాం సురపూజితే. శ్రీవరలక్ష్మీ దేవతాయే నమః. రత్నఖచిత సింహాసనం సమర్పయామి. శ్రీపాద్యం. సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాన దేవి త్వం సర్వదేవ నమస్కృతే. శ్రీవరలక్ష్మీ దేవతాయే నమః. పాదయోన్హ పాద్యం సమర్పయామి. అరయం. శుద్ధోదకం చ పాత్రస్థం గంధపుష్పాది మిశ్రితం అరయం దాస్యామి తే దేవి గృహాన సురపూజితే. శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. హస్తయోన్హ అరయం సమర్పయామి. ఆచమనీయం. సువర్ణ కలశానితం చందనాగరు సంయుతం గృహానాచమనం దేవి మయాదత్తం శుభప్రదే.
శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం. పయోదధి ఘృతోపేతం శర్కరా మధుసంయుతం పంచామృత స్నానమిదం గృహాన కమలాలయే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం. గంగాజలం మయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాన హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం. సురార్చితాంఠి యుగళేదుకుల వసనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాన భువనేశ్వరి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్జోపవీతం. తప్తహేమకృతం సూత్రం ముక్తాదామ విభూషితం ఉపవీతమిదం దేవీ గృహానత్వం శుభంకరీ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. యజ్జోపవీతం సమర్పయామి. గంధం. కర్పూరాగరు కస్తూరి రోచనాదిభిరన్వితం గంధం దాస్యామ్యహం దేవీ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. గంధం విలేపయామి. అక్షతలు. అక్షతాన్ ధవలాస్ దేవీ సాలియాస్ తండులాన్ సుభాస్ హరిద్రా కుంకుమోపేతం గృహ్యతామబ్దిపుత్రికే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. అక్షతాన్ సమర్పయామి. ఆభరణం. కేయూర కంకణే దివ్యే హారనుపుర మేఖలాన్హ విభూషణాన్యమూల్యాని గృహాన ఋషిపూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ఆభరణాన్ని సమర్పయామి. పుష్పం. మల్లికాజాజి కుసుమైన్హ చంపకేర్వకుళైస్తథా శతపత్రైశ్చ కల్హారైన్హ పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పుష్పైన్హ పూజయామి. అథాంగపూజ. ఓం చంచలాయై నమః పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః జానుని పూజయామి. ఓం వీతాంబదధరాయై నమః ఊరుం పూజయామి. ఓం కమలవసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంత్యై నమః కంచం పూజయామి. ఓం సునాసికాయై నమః నాసికాం పూజయామి. ఓం సుముఖ్యై నమః ముఖం పూజయామి. ఓం శ్రియే నమః ఓష్కా పూజయామి. ఓం సునేత్రే నమః నేత్రం పూజయామి. ఓం రమాయై నమః కర్ణా పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ మహాలక్ష్మీ ప్రీత్యర్థం అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే అని సంకల్పము చేసి అష్టోత్తర నామపూజ పసుపు కుంకుమలతోగాని పుష్పములతోగాని చేయవలెను. శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామావల్హ. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః.
ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం వృద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్య నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం తుష్యై నమః. ఓం దారిద్ర్య నాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్య కర్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైన సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మ గతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః.
ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణు వక్షహస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవ వారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. శ్రీ మహాలక్ష్మీ అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం. ధూపం దాస్యామి దేవేసి గృహ్యతాం పుణ్యగంధిని. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాఘ్రాపయామి. అగరువత్తి వెలిగించి ధూపము చూపవలెను. హృతాక్తవర్తి సంయుక్తం అంధకార వినాశకం. దీపం దాస్యామి తేదేవి గృహాన ముదితోభవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శ్యామి. దీపము చూపవలెను. నైవేద్యం షడ్రసోపేతం దధిమద్వాజ్య సంయుతం నానాభక్ష్య ఫలోపేతం గృహాన హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. నివేదనము చేసి నీటిని వదలవలెను. పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం. తుభ్యం దాస్యామ్యహం దేవీ గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. అనందమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. మంత్రపుష్పాణి సమర్పయామి. పుష్పము అక్షతలు ఉంచవలెను. యానికాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ప్రదక్షిణం సమర్పయామి. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాం కృపయాదేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్షరక్ష జనార్దని. నమస్త్రైలోక్య జనని నమస్తే విష్ణువల్లభే పాహిమాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నమస్కారాస్ సమర్పయామి. తోరగ్రంథి పూజ. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. వరలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్ధి తనయాయై నమః షష్ఠమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్ర సహోదర్యై నమః అష్టమగ్రంథిం పూజయామి. వరలక్ష్మ్యై నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ క్రింది శ్లోకము చదువుతూ తోరము కట్టుకొనవలెను. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం. పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే. వాయన దానము. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదశాపుపం వాయనం హిద్విజాతయే. ఇందిరా ప్రతిగృహ్లాతు ఇందిరావై దదాతి చ. ఇందిరా తారకో బాభ్యాం ఇందిరాయే నమో నమః.
వరలక్ష్మీ వ్రత కథ ప్రారంభం.
సూతమహర్షి కథ చెబుతూ, మునివర్యులారా, ఓ ఋషులారా, ఓ మహానుభావులారా, స్త్రీలందరికీ శుభాన్ని, సౌభాగ్యాన్ని, సంతానాన్ని ఇచ్చే ఒక గొప్ప వ్రతం గురించి ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఆ వ్రతకథను నేను ఇప్పుడు మీకు చెబుతాను, మీరు శ్రద్ధగా వినండి. ఒకప్పుడు కైలాసపర్వతంపై ఉన్న వజ్రం, వైడూర్యం వంటి మణులతో అందంగా చేసిన సింహాసనంపై శివుడు కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో పార్వతీదేవి అతని సమీపానికి వచ్చి నమస్కరించి ఇలా అడిగింది: ప్రభూ, ఈ లోకంలో స్త్రీలు ఎలాంటి వ్రతం చేస్తే వారికి సంపూర్ణ సౌభాగ్యం, పిల్లలు, మనవళ్ళు, కుటుంబంలో ఆనందం, సుఖం ఎలా వస్తాయో ఆ వ్రతం నాకు చెప్పండి. నేను ఆ వ్రతాన్ని చెయ్యాలనుకుంటున్నాను. అప్పుడు పరమేశ్వరుడు ఆమె మాటలు విని ఇలా చెప్పాడు: ఓ మనోహరమైన దేవీ, స్త్రీలు పిల్లలతో కూడిన సంతోషకరమైన కుటుంబాన్ని, ధనసంపదను పొందాలంటే ఒక పవిత్రమైన వ్రతాన్ని చెయ్యాలి. ఆ వ్రతం పేరు varalakshmi vratam. ఈ వ్రతం శ్రావణమాసంలో వచ్చే పూర్ణిమకు ముందు శుక్రవారం చేస్తే చాలా శ్రేయస్సు కలుగుతుంది. అలా శివుడు చెప్పిన తరువాత పార్వతీదేవి ప్రార్థించింది: ఓ లోకమంతా పూజించే స్వామీ, మీరు చెప్పిన ఈ varalakshmi vratam ఎలా చెయ్యాలో నాకు వివరంగా చెప్పండి. ఈ వ్రతాన్ని ఎవరికోసం చెయ్యాలి? ఏ దేవతను పూజించాలి? ఇదంతా పూర్వకాలంలో ఎవరైనా చేసినారా? ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో, దాని కథ ఏంటి, ఫలితమేంటి, అన్నీ సవివరంగా చెప్పండి అని వేడుకుంది. అప్పుడు శివుడు ఆమెను చూచి ప్రేమతో ఇలా అన్నాడు: ఓ కాత్యాయని, నువ్వు అడిగిన varalakshmi vratam గురించి సవివరంగా చెబుతాను, శ్రద్ధగా విను. మగధదేశంలో కుండినం అనే ఒక అందమైన పట్టణం ఉండేది. అది బంగారు గోడలతో, బంగారు ఇళ్లతో చాలా శ్రీమంతంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే మంచి స్వభావం కలిగిన ఒక మహిళ ఉండేది.
ఆమె ప్రతిరోజూ తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పెద్దలకు నమస్కారం చేసి వారు కోరిన విధంగా సేవలు చేస్తుండేది. తన ఇంటి పనులన్నీ జాగ్రత్తగా చేసేది. ఎప్పుడూ మితంగా, ప్రేమగా మాట్లాడుతూ అందర్నీ గౌరవిస్తూ ఉండేది. అలాంటి మంచి గుణాలున్న ఆ చారుమతిపై మహాలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆమెకు కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యారు. ఆమె చిరునవ్వుతో ఇలా అన్నారు: ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ భక్తి నన్ను సంతోషింపజేసింది. అందుకే నేను నీకు ప్రత్యక్షమయ్యాను. ఆ దేవి మృదువుగా ఇలా చెప్పారు: ఓ చారుమతి, శ్రావణమాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నన్ను భక్తితో పూజిస్తే నువ్వు కోరిన అన్ని వరాలను నేను ఇస్తాను. ఈ మాటలు వినగానే చారుమతి తన కలలోనే వరలక్ష్మీదేవికి నమస్కరించి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఎన్నో స్తోత్రాలు జపించింది. ఆమె వినయంగా ఇలా అన్నది: ఓ జగజ్జననీ, నీ దయ కటాక్షం పడితే ప్రతి ఒక్కరూ ధన్యులవుతారు. వారు జ్ఞానవంతులవుతారు. సంపదలతో నిండిపోతారు. నేను గత జన్మల్లో చేసిన పుణ్యఫలంతోనే నిన్ను కలలో దర్శించగలిగాను. చారుమతి మాటలు విని మహాలక్ష్మి చాలా సంతోషించింది. ఆమె చారుమతికి ఎన్నో వరాలు ఇచ్చి అంతర్ధానమయ్యారు. అంతలో చారుమతి నిద్రలేచి ఆశ్చర్యంగా చుట్టూ చూసింది. ఇది నిజంగా కలేనా అని తలుచుకుంది. ఆమె వెంటనే తన భర్తకు, మామగారికి, ఇంటివారికి ఆ కల గురించి చెప్పింది. వారు ఆ కల విని చాలా సంతోషించారు. ఇది మహా అద్భుతమైన స్వప్నం. ఇంత మంచి స్వప్నం వచ్చిన నీకు దేవి అనుగ్రహం ఉంది. కావున వచ్చే శ్రావణమాసంలో వచ్చే శుక్రవారంనాడు నువ్వు varalakshmi vratam తప్పక చెయ్యాలి అని అందరూ చెప్పారు.
చారుమతి కలలో లక్ష్మీదేవి దర్శనమిచ్చిన తరువాత ఆమెతో పాటు ఆమెకు ఆ కల గురించి విన్న ఇతర స్త్రీలు కూడా ఎంతో ఆతురతతో ఎదురుచూస్తూ ఉండిపోయారు. శ్రావణమాసంలో పూర్ణిమకు ముందే వచ్చే శుక్రవారమే మనకెదురయ్యే పవిత్ర రోజు అని భావిస్తూ ఆ తేదీకోసం వేచిచూశారు. తదుపరి వారి అదృష్టం వలన ఆ శుభదినమైన శుక్రవారం వచ్చేసింది. అందరూ ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఉదయం వేళనే లేచారు. చక్కగా స్నానం చేసి కొత్త బట్టలు ధరించి చారుమతి ఇంట్లో ఒక పవిత్రమైన ప్రదేశాన్ని ఎంచుకున్నారు. ఆ ప్రదేశాన్ని గోమయంతో శుభ్రంగా పరచి ఒక మంటపం అంటే పూజాస్థలం తయారుచేశారు. ఆ మంటపంలో ఒక చిన్న ఆసనం అంటే పీఠం ఉంచి అందులో కొత్త బియ్యం పోశారు. అందులో మర్రి చిగుళ్ళు మొదలైన ఐదు రకాల ఆకులతో కలశాన్ని అలంకరించారు.
ఆ కలశంలో వరలక్ష్మీదేవిని ఆహ్వానించి చాలా భక్తితో ధ్యానం చేశారు. తదుపరి దేవిని ఆరాధిస్తూ షోడశోపచార పూజలు చేశారు. అంటే పదహారు రకాల సేవలు పూజా పదార్థాలతో. అంతేకాక తొమ్మిది సూత్రాలు అంటే నలుగురు దేవతలు సూచించే తోరంను కుడిచేతికి కట్టుకున్నారు. తరువాత దేవికి వివిధ రకాల భక్ష్యాలు, మిఠాయిలు, పండ్లు వంటివి నైవేద్యంగా సమర్పించారు. తరువాత భక్తితో దేవిని చుట్టూ ప్రదక్షిణలు చేశారు. స్త్రీలు పూజ పూర్తయిన తర్వాత దేవి చుట్టూ ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టారు. మొదటి ప్రదక్షిణ చేస్తుండగా కొందరు స్త్రీల కాళ్ల దగ్గర ఘల్లు ఘల్లుమని గజ్జెల శబ్దం వినిపించింది. వారు కాళ్లను చూసినప్పుడు అక్కడ గజ్జెలు, పాదాభరణాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. అందరూ ఆశ్చర్యపోయారు. ఇవి వరలక్ష్మీదేవి కటాక్షంతో వచ్చింది అని భావించి ఎంతో ఆనందపడ్డారు. రెండవ ప్రదక్షిణ చేసినప్పుడు వారి చేతులకు నవరత్నాలతో నిండిన కంకణాలు, వజ్రాల వలయాలు ప్రకాశించాయి. చేతులపై ఆభరణాలు మెరిసిపోయాయి. ఇంకా చెప్పాలంటే మూడవ ప్రదక్షిణ చెయ్యగానే ఆ స్త్రీలందరికీ శిరస్సు నుండి పాదాల వరకు అన్ని రకాల ఆభరణాలు అలంకరించబడ్డట్లుగా కనిపించాయి. వాళ్ళింట్లో అన్నీ బంగారమయంగా మారిపోయాయి. వీధుల్లో రథాలు, గజాలు అంటే ఏనుగులు, తురగాలు అంటే గుర్రాలు ఉండగా వాళ్ల జీవితాల్లో ఉన్నంతటి ధన, వైభవం, భాగ్యం వెల్లివిరిసిపోయింది. ఆ వ్రతం అనంతరం చారుమతితో పాటు వ్రతం చేసిన స్త్రీలందరికీ వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథాలు, బళ్ళు వచ్చి వేచి ఉన్నాయి వారిని ఇంటికి తీసుకెళ్లేందుకు. తరువాత అందరూ కలిసి పూజ చేయించిన బ్రాహ్మణుడికి అంటే పురోహితునికి పన్నెండు కుడుములు మరియు ఇతర నైవేద్యాలు, తాంబూలం, దక్షిణ, పరిహారం ఇచ్చారు. ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. తరువాత వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన భక్ష్యాలు అన్నీ బంధువులతో కలిసి ఆనందంగా భుజించారు, అంటే తిన్నారు. తరువాత వారికోసం వేచి ఉన్న రథాలు, ఏనుగులు, గుర్రాలపై ఎక్కి వారంతా తమ తమ ఇళ్లకు బయలుదేరారు. వెళుతూ వెళుతూ ఒకరితో ఒకరు ఇలా చెప్పుకున్నారు. ఓహ్, చారుమతీదేవికి ఎంతటి భాగ్యం! స్వయంగా వరలక్ష్మీదేవి ఆమెకు కలలో ప్రత్యక్షమై బోధించింది. ఆమె వల్ల మనందరికీ ఇవన్నీ సాధ్యమయ్యాయి. ఆభరణాలు, సంపద, ఐశ్వర్యం, దేవి అనుగ్రహం అన్నీ అంటూ చారుమతిని పొగడ్తలతో మెచ్చుకుంటూ అందరూ సంతోషంగా తమ ఇళ్లకు వెళ్ళిపోయారు.
అంత తరువాత చారుమతితో పాటు ఆమెతో ఉన్న స్త్రీలందరూ ప్రతి ఏటా కూడా అదేవిధంగా వరలక్ష్మీ వ్రతాన్ని భక్తితో చేసేవారు. దానితో వారు పిల్లలు, మనవళ్ళు వంటి సంతానంలో అభివృద్ధిని పొందారు. వారికి ధనం, బంగారం, వస్తువులు, రథాలు, గుర్రాలు అన్నీ సంపూర్ణంగా లభించాయి. వారు అందరికంటే ఎంతో సుఖంగా శ్రేయస్సుతో జీవించసాగారు. ఈ సమయంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా అన్నారు: ఓ పార్వతీ, ఈ varalakshmi vratam ఎంతో శ్రేష్టమైనది. అందరూ దీన్ని చెయ్యవచ్చు. ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించినవారు సంపూర్ణ సౌభాగ్యాన్ని పొందుతారు. అదేవిధంగా ఈ కథను వినేవారికి, చదివేవారికి కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారి కార్యాలు అన్నీ విజయవంతమవుతాయి. ఇది పుణ్యదాయకమైన మరియు సత్ఫలితాలను ఇచ్చే పవిత్ర వ్రతకథ. ఈ కథను వినడం లేదా చదవడం వల్ల కూడా శుభఫలితాలు కలుగుతాయి అని శివుడు స్వయంగా చెప్పారు. ఇంత గొప్ప వరలక్ష్మీ వ్రతకథను విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కథలో చారుమతీదేవి భక్తితో varalakshmi vratam ఆచరించి ఎలా దేవి కటాక్షాన్ని పొందిందో, దానితో ఆమెతో పాటు ఇతర స్త్రీలందరికీ ఎలా ఐశ్వర్యం, సంపద, సంతానం కలిగాయో చూశాం. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రద్ధగా చేసేవారు నిస్సందేహంగా సకల సౌభాగ్యాలు, సంతానానందం, సంపద మరియు శుభకార్య విజయాలు పొందుతారు. అలాగే ఈ కథను వినేవారికి, చదివేవారికి కూడా మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది అని పరమేశ్వరుడు స్పష్టంగా చెప్పారు. మీరు కూడా ఈ కథను మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించి మహాదృష్టాన్ని పొందండి. ఇలాంటివే మరిన్ని పవిత్రమైన వ్రతకథలు, పౌరాణిక విశేషాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మరియు కొత్త వీడియోలకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.